రాష్ట్రంలో పెండింగ్ రైల్వే ప్రాజెక్టులపై రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కూటమి ఎంపీలు కలిశారు. పెండింగ్ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయాలని వినతిపత్రం ఇచ్చారు. వివిధ రైల్వే పనులపై ఆయనతో చర్చించారు. సమస్యల పరిష్కారంపై రైల్వే మంత్రి సానుకూలంగా స్పందించారని సమావేశం తర్వాత ఎంపీలు వెల్లడించారు.
కాకినాడ పార్లమెంట్లో సామర్లకోట కాకినాడ రైల్వే స్టేషన్స్ అభివృద్ధి కోసం, అలాగే కాకినాడ నుంచి వారణాసికి కొత్త ట్రైన్ అడగటం జరిగింది. అలాగే Tuni under passage and over bridge కూడా అడగటం జరిగింది. ఈ మూడింటిని కూడా ఇమీడియట్లీ కంప్లీట్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు మంత్రి గారు.
విజయవాడ నుంచి గూడూరుకు పోయే నాలుగవ రైల్వే లైన్ కూడా సర్వే కంప్లీట్ అయింది. ఇప్పుడు డిపిఆర్ కూడా ఇస్తున్నారు. చాలా సుముఖంగా ఉన్నారు. మచిలీపట్నం నుంచి రేపల్లె, రేపల్లె నుంచి డైరెక్ట్గా బాపట్లకి కొత్త లైను వేయాలని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని కూడా మంత్రి గారు చాలా సుముఖంగా దాన్ని సర్వే చేయించి పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. సర్వే చేయించి చూస్తామని చెప్పారు.
విజయనగరం పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రధానంగా శివరిబిల్లి రాజాం కొత్త లైను సంబంధించి ఆంధ్ర ఒరిస్సా కలయిక ఉన్న కొత్త లైన్ కోసం అడిగాం. దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. దాన్ని త్వరితగతిగా సర్వే చేస్తామని మాట్లాడడం జరిగింది.
చిత్తూరుకు సంబంధించి మేము చంద్రగిరి రైల్వే స్టేషన్ని తిరుపతికి ఆల్టర్నేటివ్గా వెస్ట్ సైడ్ డెవలప్ చేయాలని చెప్పి అడగడం జరిగింది. నగరిలో ఎల్సీ ఫార్టీ నైన్ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్, తర్వాత అండర్ పాస్ల గురించి అడగటం జరిగింది. అలాగే చిత్తూరులో కూడా మాకు గుడిపాలలో అండర్ పాస్, తర్వాత చిత్తూరులో ఒకటి ఆరో రైల్వే బ్రిడ్జ్ ఒకటి అడగటం జరిగింది. వీటన్నిటికి కూడా వాళ్ళు చూస్తూ ఉన్నారు. అంత పాజిటివ్గా రెస్పాండ్ అయింది.
కర్నూలు వచ్చేసి మొదటి రాజధాని. రాజధాని నుంచి ఇప్పుడున్నటువంటి అమరావతి రాజధానికి మాకు రైలు లేదని చెప్పంటే ఖచ్చితంగా ఏర్పాటు చేస్తామని చెప్పని చెప్పారు. అంతేకాక మాకు railway coach mid life rehabilitation centre రెండు వేల పద్నాలుగు స్టార్ట్ అయితే కూడా ఇంతవరకు కంప్లీట్ కాలేదని చెప్పంటే అది ఖచ్చితంగా వన్ ఇయర్ లోపల కంప్లీట్ చేస్తామని చెప్పి గట్టిగా హామీ ఇవ్వడం జరిగింది. మాకు కొత్తగా కర్నూలు నుంచి మంత్రాలయం రైల్వే కనెక్షన్ కావాలని చెప్పి అడిగాము. రైల్వే కనెక్టివిటీ ఏమైనా లైన్లు వస్తే చేస్తామని చెప్పి కూడా గట్టిగా హామీ ఇచ్చారు.
ఇవాళ మీరు నూజివీడులో ఉండే రైల్వే స్టేషన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చేసింది లేదు, అది కూడా ఈసారి పాజిటివ్గా అభివృద్ధి చేస్తామన్నారు. అలాగే కొవ్వూరు భద్రాచలం రైల్వే లైన్ కూడా ఆల్మోస్ట్ సర్వే అయిపోయిందన్నారు. ఆ సర్వే నుంచి కూడా వర్క్ కూడా వచ్చే రోజుల్లో స్టార్ట్ చేయబోతున్నామని తెలిపారు. అలాగే కొన్ని ఆర్ఓబీస్ కావాల్సి ఉండింది. ఇవాళ మినిస్టర్ గారి దగ్గరికి తీసుకొని వెళ్ళాము. ఆర్ఓబీస్ని కూడా టేకప్ చేస్తామని చెప్పారు.
అనంతపురం జిల్లాలో ప్రధానంగా రైల్వే సమస్యల పట్ల సహృద్భావంతో సహకరించి మా ప్రాంతం రాయలసీమలో వెనుకబడిన ప్రాంతానికి ఎక్కువగా ఇంకా సర్వీసులు పెంచాలని, ప్యాసింజర్ ట్రైన్లు ఎక్కువగా ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా ఎక్స్ప్రెస్ ట్రైన్లకి చాలా వరకు స్టాపింగ్స్ లేవు కాబట్టి ఆ స్టాపింగ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయమని చెప్పేసి అడగడం జరిగింది. ప్రధానంగా కిసాన్ ట్రైన్ ఒకటి ఏర్పాటు చేసి గతంలో అంటే రీసెంట్గానే మేము బనానా ఎక్స్ప్రెస్ అని చెప్పేసి ఒక ట్రైన్ అక్కడ ప్రొవైడ్ చేసి తాడిపత్రి నుంచి బొంబాయి పోర్టుకి దాదాపుగా లక్ష టన్నుల యొక్క అరటి సాగుని అక్కడ పంపించేదానికోసం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా వ్యాపారస్తులు, రైతు కూడా కోరుతున్నారు సబ్సిడీ కావాలని చెప్పేసి. ఆ సబ్సిడీ విషయమై వారికి చెప్పడం జరిగింది. వారు కూడా సానుకూల స్పందించి ఖచ్చితంగా దాని మీద పరిశీలన చేస్తామని చెప్పడం జరిగింది. దాంతోపాటు మాకు అక్కడ విజయవాడ నుంచి బెంగళూరుకు ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్ కావాలని చెప్పేసి వారిని కోరడం జరిగింది. దాని మీద కూడా ఖచ్చితంగా నిర్ణయం తీసుకుని త్వరలోనే ప్రవేశపెడతామని చెప్పేసి చెప్పడం జరిగింది.